మెకానిక్ వచ్చి కార్ రిపేర్ చేసిన తర్వాత మెకానిక్కి డబ్బులు ఇచ్చేసి రిషి కారులో కాలేజ్కి వెళ్తూ ఉంటాడు. క్యాబ్లో వెళ్తున్న లహరికి ఒక ఆలోచన వస్తుంది. బావా నా కోసం ఎయిర్పోర్ట్కి బయలుదేరారు అని అక్క చెప్పింది కదా, కారు పంక్చర్ అయిందని చెప్పింది. ఇప్పుడు ఇదే రూట్లో వస్తారు కదా, నేను బావ కారు వచ్చే వరకు వెయిట్ చేసి బావ కారులోనే నేనెవరో తెలియకుండా ఎక్కి కూర్చుంటే ఎలా ఉంటుంది? బావని ఓ ఆట ఆడుకోవాలి. అక్కకి ఫోన్ చేసి బావ కార్ నెంబర్ చెప్పమని అడుగుతాను అని వసుకి ఫోన్ చేస్తుంది లహరి. వసు, మీ బావగారు వచ్చేస్తున్నారంటే అని అంటుంది. అక్క ఈ రూట్లోనే వస్తారు కదా, బావగారు కార్ నెంబర్ చెప్పక్క, నేను క్యాబ్ దిగిపోయి బావగారితోనే వస్తాను. బావకి నేను తన కారు ఎక్కుతాను అన్నట్టు నువ్వు చెప్పొద్దక్క, ప్లీజ్ అక్క, బావగారిని ఓ ఆట ఆడుకుంటాను, ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది వసుతో లహరి. హే ఆట పట్టించు, మరీ ఎక్కువగా ఆట పట్టించావు అనుకో నేను నిన్ను తంతాను, జాగ్రత్త అని అంటుంది వసు. సరే అక్క, కార్ నెంబర్ మెసేజ్ పెట్టక్క ప్లీజ్ అక్క అని అంటూ ఉంటుంది లహరి. అలా Rishi car number Vasu message పెడుతుంది. లహరి మధ్యలోనే క్యాబ్ దిగేసి ఇంకా రిషి కార్ ఎప్పుడొస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలో దూరంలో రిషి కార్ కనిపిస్తుంది. బావ కారు వచ్చేస్తుంది. కారు అడ్డంగా నిలబడితే బావ ఎలా రియాక్ట్ అవుతాడో చూస్తాను అని రిషి కారుకి అడ్డంగా నిలబడుతుంది లహరి. సడన్ గా దగ్గరకు వచ్చాక బ్రేక్ వేసి రిషి కోపంగా కారు దిగి, హే నీకు అసలు బుద్ధుందా? ఎవరు నువ్వు? నా కారు కింద పడాలని ఎందుకు అనుకుంటున్నావు? అయినా చావాలనుకుంటే వేరే చోటుకు వెళ్ళొచ్చు కదా, ఇలా హైవే మీద రోడ్ల మీద ఇలా చావడం ఏంటి? కొంచెమన్నా సెన్స్ లేదా అని తిడుతూ ఉంటాడు. అదేంటి బాస్, చావాలనుకున్న వాళ్ళని చూసి ఎవరైనా జాలి పడతారు కానీ మీరేంటో ఎలా తిడుతున్నారు అని అంటుంది లహరి. జాలి పడాలా? ఎందుకు జాలి పడాలి? ఈ రోజుల్లో ఏదైనా చిన్న కష్టం వస్తే చాలు సమస్యను పరిష్కరించుకోలేరు, భరించలేరు, సెన్సిటివ్ గా ఫీల్ అయ్యి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. సున్నితత్వంతో పాటు సమస్యను పరిష్కరించగల, జయించగల సామర్థ్యం కూడా ఉండాలి. దాన్ని అలవర్చుకోవాలి, నేర్చుకోవాలి. వీటన్నిటినీ మానేసి ఈజీగా ప్రాణం తీసేసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది మీలాంటి వాళ్ళందరికీ అని అంటూ ఉంటాడు రిషి. సర్లేండి బాస్, ఈ బొకే తీసుకోండి అని పక్కనే ఉన్న బొకే తీసి రిషి చేతికి అందిస్తూ ఉంటుంది లహరి. హే పిచ్చిదానిలో ఉన్నవే, బొకే ఎందుకు నాకు ఇస్తున్నావు అని అంటాడు రిషి. హా, ఇప్పటి వరకు నాకు హితబోధ చేశారు కదా, దానికోసం హితబోధ చేసి నా మనసు మార్చినందుకు అని అంటుంది లహరి. నీ బొకే నీ దగ్గరే ఉంచుకో, నాకేం అవసరం లేదు, బుద్ధిగా ఇంటికి వెళ్ళు. మీ అమ్మా నాన్న నీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకుని నిన్ను చదివిస్తూ ఉంటారు. మీరేమో ఏవేవో చిన్న చిన్న కారణాలతో సూసైడ్లు చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. సూసైడ్ చేసుకునే ముందు ఒక్కసారి మీ తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుంటే ఆ ఆలోచనే రాదు. వాళ్ళు మీకోసం ఎంత కష్టపడుతున్నారో, వాళ్ళ కోసం మీరేం చేయాలో ఈ ఆలోచనలుంటే మీరు జీవితంలో ముందుకు వెళ్తారు.
అని చెప్పి నడుచుకుంటూ వచ్చి రిషి కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. అమ్మో, బావ క్లాసు మామూలుగా లేదు. ఎవరైనా సూసైడ్ చేసుకునే వాళ్ళు బావ మాటలు వింటే ఇంకా జీవితంలో ఎప్పుడూ సూసైడ్ చేసుకోవాలి అనే ఆలోచనలే రావు అని అనుకుంటూ బాస్ బాస్ అని రిషి దగ్గరికి వస్తుంది కార్ దగ్గరికి లహరి. మళ్ళీ ఏంటి అని అంటాడు రిషి. బాస్, చాలాసేపు నుంచి ఇక్కడే ఉన్నాను, చాలా దాహంగా ఉంది, వాటర్ ఉంటే ఇవ్వవా అని అంటుంది లహరి. ఫ్రంట్ సీట్స్ లో ఉన్న బాటిల్స్ లో వాటర్ ఉండవు. రిషి చూసి అయ్యో వీటిలో వాటర్ లేవు, వెనకాలన్న వాటిలో ఉండుంటాయి అని రిషి వెనక్కి వెళ్ళబోతూ ఉంటాడు. బాస్ బాస్ మీరు కూర్చోండి, నేను తీసుకుంటాను, లాక్ ఓపెన్ చేయండి అని అంటుంది. రిషి లాక్ ఓపెన్ చేస్తాడు. ఇంకా లహరి గబగబా లగేజ్ తీసుకుని లగేజ్ ని కారులో సర్దేసి లహరి కూడా కూర్చుంటుంది. హే ఎవరు నువ్వు, వాటర్ తాగుతానని ఇలా కారులో కూర్చుంటావేంటి, మర్యాదగా కారు దిగు అని అంటాడు. బాస్ బాస్ నేను కూడా మీ కారులోనే వస్తాను, నేను నేను దిగాలనుకున్న చోట దిగేస్తాను, మీకేమి ఇబ్బంది ఉండదు అని అంటుంది లహరి. హలో మేడం, నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ప్లీజ్ దిగండి అని అంటాడు రిషి. హలో, మీకు చెప్తుంటే అర్థం కావట్లేదా, నేను దిగనుగాక దిగను, మీరు ఎంత గింజుకున్నా ఎంత అరిచినా నేను కారులో నుంచి ఒక్క అడుగు కూడా బయట పెట్టను, మీకు వేరే ఆప్షన్ లేదు, మీరు డ్రైవింగ్ స్టార్ట్ చేసుకోండి అని అంటుంది లహరి గడుసుగా. నా కారుకి నన్నే డిమాండ్ చేస్తున్నావా, అసలు నీకెంత ధైర్యం అని అంటాడు రిషి. దీనికి ధైర్యం ఎందుకు బాస్, నోరుంటే సరిపోతుంది కదా అని అంటుంది లహరి. పెద్ద జిడ్డు కేసులా తయారైందే, అసలు మొహం చూస్తేనేమో అమాయకురాల్లా ఉంది, కానీ మాటలు చూస్తేనేమో దెయ్యంలా మాట్లాడుతోంది. అసలు ఈ దౌర్జన్యం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి వాళ్ళతో ఆర్గ్యూ చేయడం కన్నా డ్రైవింగ్ చేసి వాళ్ళు దిగాలనుకున్న చోట దిగింపేస్తే బెటరు అని రిషి కోపంగా కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. రిషి ఫేస్ ని చూసి లహరి నవ్వుకుంటూ ఉంటుంది. లహరి వసుకి మెసేజ్ చేస్తుంది, అక్క బావ ఫేస్ చాలా సీరియస్ గా ఉంది, నేనెవరో తెలియకుండానే బావ కారులో ఎక్కి కూర్చున్నాను. పాపం బావ అయితే నన్ను దించాలని చాలా ప్రయత్నం చేశారు గాని నేను అస్సలు దిగలేదు. ఇంకా ఏమి చేయలేక కార్ డ్రైవ్ చేస్తున్నారు. అది నన్ను తిట్టుకుంటూ సీరియస్ గా ఫేస్ పెట్టి వీడియో కాల్ చేస్తే బావకి డౌట్ వచ్చేస్తుంది, కాబట్టి బావ సీరియస్ ఫేస్ ని ఫోటో తీసి నీకు పెడతానక్క అని మెసేజ్ చేస్తుంది లహరి. రిషికి తెలియకుండా రిషి ఫోటో తీయాలని లహరి ప్రయత్నిస్తూ ఉంటుంది. రిషి ఫేస్ పూర్తిగా ఫోటోలో కనిపించకపోయేసరికి కొంచెం లహరి ఫ్రంట్కి జరిగి రిషిని ఫోటో తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అది గమనించిన రిషి, ఇదేంటి నన్ను ఫోటో తీస్తుంది ఈవిడ, అసలు ఏమనుకుంటుంది అని రిషి ఓ పక్కన కార్ ఆఫ్ చేస్తాడు. ఇదేంటి బావ కార్ ఆఫ్ చేశాడు ఎందుకు అని లహరి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. రిషి కార్ డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చి లహరి ఉన్న డోర్ ఓపెన్ చేసి హలో కార్ దిగండి అని అంటాడు. నేను చెప్పాను కదా ముందే దిగను అని అని అంటుంది లహరి.
నా కారుకి నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా? నీ పని చెప్తాను ఉండు అని ఇటువైపుకొచ్చి డోర్ ఓపెన్ చేసి లగేజ్ మొత్తం కింద పెట్టేస్తాడు రిషి. హే బాస్, లగేజ్ ఎందుకు కింద పెడుతున్నారు? ప్లీజ్ నన్ను మీతో పాటు తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటుంది లహరి. ఇప్పుడు నాతో పాటు తీసుకువెళ్ళాలా? అమ్మో, ఇంకా కొంతసేపు కారులో ఉంటే మీ ఇంటికే వస్తాను అంటదేమో డైరెక్ట్ గా. ఇలాంటి వాళ్ళకి అస్సలు హెల్ప్ చేయకూడదు అనుకుంటూ రిషి వచ్చి కార్ డ్రైవింగ్ సీట్ లో కూర్చుంటాడు. ఏంటి బాస్ మీరు అందమైన అమ్మాయిని కారు ఎక్కితే ఇలా జాలి లేకుండా మధ్యలో దింపేస్తారా ఎవరైనా అని అంటుంది లహరి. అందమైన అమ్మాయివా? హా, చూడడానికి అందంగా ఉంటే సరిపోదు, మనసు కూడా అందంగా ఉండాలి. మనసంతా దెయ్యమే. ఇలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని అనుకుంటూ ఉంటాడు రిషి. బాస్, ఇలా కారణం చెప్పకుండా ఇలా దించేస్తే ఎలా అని అంటుంది లహరి. హా, కారణం చెప్పాలా? నా పర్మిషన్ లేకుండా నా ఫోటోలు తీస్తూ మళ్ళీ కారణం చెప్పాలా? నా కారులోనే పర్మిషన్ లేకుండా కూర్చున్నావు అనుకుంటే నా పర్మిషన్ లేకుండా నా ఫోటోలే తీస్తున్నావంటే ఎంత ధైర్యం నీకు అని అంటాడు రిషి. బాస్, ఇక నీకు ఇబ్బంది కలిగించను, బుద్ధిగా ఉంటాను, లగేజ్ తెచ్చుకుంటాను అని లహరి కారు దిగుతుంది. లహరి కారు దిగ్గానే రిషి డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. ఇంకా లహరి లగేజ్ పట్టుకుని బాస్ బాస్ అని అరుస్తూ ఉంటుంది. రిషి మాత్రం వెళ్ళిపోతూ ఉంటాడు. బావా, నీ పని ఇంటికి వచ్చిన తర్వాత చెప్తాను, ఇలా మధ్యలోనే నన్ను దించేస్తావా అని అనుకుంటూ ఉంటుంది. అంతలో ఆటో వస్తుంది. లహరి తన లగేజ్ ని ఆటోలో పెట్టుకుని తను కూడా ఆటోలో కూర్చుని వెళ్తున్న కార్ని ఫాలో అవ్వమంటుంది. అలా రిషి కార్ని ఫాలో అవుతూ ఉంటుంది లహరి ఆటోలో. అమ్మయ్య, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని రిషి మ్యూజిక్ పెట్టుకుని పాటలు వింటూ ఎంజాయ్ చేస్తూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అలా కాలేజ్కి వచ్చేస్తాడు రిషి. రిషి కాలేజ్ లో కార్ పార్కింగ్ చేసి వస్తూ ఉంటాడు. అంతలో అప్పుడే ఆటోలో దిగుతూ ఉంటుంది లహరి. లహరిని చూసి షాక్ అవుతాడు రిషి. ఇదేంటి, ఈ అమ్మాయి లగేజ్ పట్టుకుని కాలేజ్కి వచ్చేసింది, ఈ జిడ్డు కేసుని వదిలించుకున్నాను అనుకున్నాను, కాలేజీకి కూడా వచ్చేసిందేంటి అని అనుకుంటూ అలానే చూస్తూ వస్తూ ఉంటాడు రిషి. లహరి పర్స్ ఓపెన్ చేసి, భయ్యా నా దగ్గర చేంజ్ లేవు అని పక్కకు చూస్తుంది. అంతలో రిషి అటు వస్తూ ఉంటాడు. భయ్యా నీకు డబ్బులు కావాలి కదా, అతని దగ్గర తీసేసుకో, ఆ సార్ ఇచ్చేస్తారు అని అంటుంది. ఆటో అతను రిషిని పిలుస్తూ, సార్ నాకు డబ్బులు ఇవ్వండి సార్ అని అంటాడు. హే డబ్బులా, నేనెందుకు ఇవ్వాలి అని అంటాడు రిషి దగ్గరకు వచ్చి. అదేంటి సార్ మీరే ఇస్తారని చెప్పింది ఆవిడ అని అంటాడు ఆటో అతను. ఎవరికి పడితే వాళ్ళకి నేనెందుకు డబ్బులు ఇస్తాను, అయినా ఆటో కాలేజ్ క్యాంపస్ లోకి ఎందుకు తీసుకొచ్చారు, అయినా ఎవరండి మీరు, మీకేమైనా పిచ్చా, ఇక్కడికి వచ్చారేంటి, అసలు ఎక్కడికి వెళ్ళాలి మీరు అని అడుగుతూ ఉంటాడు రిషి.
అవన్నీ తర్వాత చూసుకుందాం గాని ఆ ఆటో అతనికి డబ్బులు ఇచ్చేయండి సార్ అని అంటుంది లహరి. నేనెందుకు ఇవ్వాలి? నేను అస్సలు ఇవ్వను. నీలాంటి వాళ్ళకి అస్సలు హెల్ప్ కూడా చేయకూడదు. అయినా నీలాంటి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం పరమ శుద్ధ వేస్ట్. అయినా మా కాలేజ్కి ఎందుకు వచ్చావు? ఇక్కడ నుంచి బయలుదేరు, ఎక్కడికి వెళ్ళాలనుకుంటావో అక్కడికి వెళ్ళు అని అంటాడు రిషి. అంతలో వసు వస్తుంది ఆటో దగ్గరికి. భయ్యా అని వసు ఆటోకి డబ్బులు ఇచ్చేస్తుంది. ఆటో అతను వెళ్ళిపోతాడు. వసు, నువ్వెందుకు ఇస్తున్నావు డబ్బులు? ఇలాంటి వాళ్ళకి అస్సలు హెల్ప్ చేయకూడదు అని అంటాడు రిషి. పోన్లేండి సార్, ఏం కాదులే అని అంటుంది వసు. అయినా మనం సహాయం చేస్తున్నాము అంటే అవతలి వాళ్ళకి ఒక అర్హత ఉండాలి. ఇలాంటి అర్హతలు ఈ అమ్మాయికి లేవు. ఈ అమ్మాయి ఏం చేసిందో తెలుసా వసు? నడి రోడ్డు పైన నా కారుకి అడ్డంగా నిలబడి దౌర్జన్యంగా నా కారులో కూర్చుని నా పర్మిషన్ లేకుండా నా ఫోటోలు తీయాలని చూసింది. కోపం వచ్చి మధ్యలో దించేశాను. ఇప్పుడు డైరెక్ట్ గా కాలేజ్కే వచ్చేసింది. ఆటోని క్యాంపస్ లోపలికి తీసుకొచ్చేసింది. అసలు ఈ అమ్మాయి ఏమనుకుంటుంది? ఈ అమ్మాయికి ఎంత ధైర్యం? అసలు ఈ అమ్మాయి ఎవరో ఏంటో, ఈ అమ్మాయికి ఏమన్నా పిచ్చో ఏమో. అర్జెంటుగా మీడియాని పిలిపించి మీడియాలో ఈ అమ్మాయిని చూపిస్తే వాళ్ళ వాళ్ళు వచ్చి గుర్తుపట్టి ఈ అమ్మాయిని తీసుకెళ్తారు వాసు, ప్రెస్ కి ఫోన్ చెయ్యి అని అంటాడు రిషి. సార్, ఆట పట్టించింది చాలు, దాని ఫేస్ చూడండి, ఇంకా వదిలేయండి, ఇంకా ఏడ్ చేస్తుంది ఇంకా కొంతసేపు మీరు ఇలానే మాట్లాడితే అని అంటుంది వాసు. లహరి బిక్కమొహం వేసి, అక్క బావకి ఎలా తెలుసు నేనని, నువ్వు చెప్పేశావా అని అంటుంది. నేనేం చెప్పలేదు, నీ ప్రవర్తనకి మీ బావగారు ఎప్పుడో నిన్ను కనిపెట్టేస్తుంటారని నేను ఊహించగలను అని అంటుంది వసు నవ్వుతూ. బావా, నేనని నీకు ముందే తెలుసా? నేను లహరిని తెలిసే నన్ను కారులో నుంచి దించేశారా అని అంటుంది లహరి బిక్కమొఖం పెడుతూ. ఆట పట్టించడం నీకు మాత్రమే కాదు మరదలి పిల్ల, ఈ బావకు కూడా తెలుసని నీకు తెలియాలి కదా అని అంటాడు రిషి నవ్వుతూ. జలుబు చేయడం వల్ల వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంది, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని లైక్ చేయండి. Please. Thanks for watching. Bye bye.